నేను ఒకటి చిన్నపాటిగా ఒక దేశభక్తి గేయము పాడగలుగుతున్నాను. దయచేసి అందరూ నిశ్శబ్దంగా నా పాటను ఆలకించండి. తెలుగువీర లేవరా, తెలుగువీర లేవరా, దేశ తెలుగు వీరి లేవరా, దీక్ష పూని సాగరా, దేశమాత స్వేచ్ఛ కోరి తిరుగుబాటు చెయ్యరా, దారుణ మారుణ కాండకు తల్లడిల్ల వద్దురా, నీతి లేని శాసనాలు నేటి నుండి రద్దురా, నేటి నుండి రద్దురా, నిదురబద్దు బెదురబద్దు నింగి నీకు హద్దురా, ఈ దేశము ఈ రాజ్యము నాదేయని చాటించి, నాదేయని చాటించి, ప్రతి మనిషిని తొడలు కొట్టి శృంఖలాలు పగులగొట్టి తుది సమరము మొదలు పెట్టి సింహాలై గర్జించాలి, సంహారము సాధించాలి. వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం అని అందరము ఆలకించి, వందే మాతరం అని అందరూ.